హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ బ్రెడ్ బజ్జీ. అవునండి, ఈరోజు మా ఇంట్లో బ్రెడ్ ఉండింది, వర్షం పడుతుంది, ఏదైనా snacks చేయాలనిపించి ఈ బ్రెడ్ బజ్జీ ప్లాన్ చేస్తున్నాను. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా tasty గా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టండి. బ్రెడ్ తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక 4-5 బ్రెడ్ స్లైసులు తీసుకున్నాను. అలాగే ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక 4 స్పూన్ల వరకు శనగపిండి వేశాను. అలాగే క్రిస్పీనెస్ కోసం ఒక స్పూను బియ్యపిండి కూడా వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం పొడి, ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక పావు స్పూన్ వరకు వామ్ తీసుకొని ఈ వామ్ని ఇలా చేతిలో వేసి ఇలా క్రష్ చేసి వేసుకుందాము. వామ్ వేయటం వల్ల బజ్జీ ఫ్లేవరు అండ్ మనకి డైజెషన్ కూడా, శనగపిండి కొంతమంది డైజెషన్ అవ్వదని ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం డైజెషన్ కోసం కూడా వామ్ చాలా మంచిది. అందుకని నేను ఇప్పుడు బజ్జీ చేసిన వామ్ తప్పకుండా వేస్తాను. ఇదంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి బబుల్స్ లేకుండా ఈ విధంగా నీట్గా కలుపుకుందాము. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పడుతుంది. ఇలా జారుడుగా మనకి బజ్జీ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు ఈ విధంగా నీట్గా కలిపి పిండిని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అలాగే డీప్ ఫ్రై కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఈ బ్రెడ్ స్లైస్ని సైడ్స్ కట్ చేసేసి ఇలా క్రాస్గా కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా కట్ చేశాను నేను. మీకు కావాలనుకుంటే 4 పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. మీరు కావాల్సిన షేప్లో మీరు కట్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ పిండిని ఇలా తీసుకొని ఈ బ్రెడ్ స్లైస్ని ఇలా పిండిలో డిప్ చేసి రెండు సైడ్లు ఇలా కవర్ చేసి డైరెక్ట్గా మరుగుతున్న ఆయిల్లో వేసుకుందాము. వేసుకొని ఫ్లేమ్ మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకుందాము. చూడండి, ఇలా అటు ఇటు టర్న్ చేస్తూ ఈ బజ్జీని మనకు కొంచెం క్రిస్పీనెస్ వచ్చే వరకు కూడా వేయించుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి కావాల్సిన క్రిస్పీనెస్తో బజ్జీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నీట్గా ఒక టిష్యూ వేసుకున్న పేపర్ ప్లేట్లోకి తీసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ లాగేస్తుంది. అలాగే సేమ్ మళ్ళీ కూడా బజ్జీలను అలానే వేసుకుందాము. ఇలా మనకు కావాల్సిన బజ్జీలు వేసుకున్న తర్వాత వీటిని అలా సర్వింగ్ ప్లేట్లోకి తీసి ఈ విధంగా టమాటో కచప్తో కనుక పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి వర్షాకాలం ఈవినింగ్ తప్పకుండా ఈ స్నాక్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.